Hi friends, welcome to I V L Academy. ఈరోజు తెలుగులో ఉన్నటువంటి ఒక కథను ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ఒక రెండు రోజుల క్రితం ఈ అన్నదమ్ముల శక్తి అనే ఒక కథను సగం తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. ఈరోజు మిగిలిన సగాన్ని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీ అందరికీ ఇంగ్లీష్ అయితే నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. గత రెండు రోజుల క్రితం చేసిన వీడియో యొక్క లింకును అయితే నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఆ లింకుని క్లిక్ చేసి ఎవరైతే ముందు పార్ట్ చూడలేదో ఆ లింకుని క్లిక్ చేసి ఆ వీడియోను కూడా మీరు చూడొచ్చు. మిగిలిన కథను ఈరోజు పూర్తి చేసుకుందాం. మా సూక్ష్మ పరిశీలన దృష్టితో చెప్పగలిగామన్నారు. ఇంతవరకు చెప్పుకున్నాం. ఈ యొక్క కథ పేరు అన్నదమ్ముల శక్తి, the strength of brothers. Strength అంటే బలం, శక్తి అని చెప్పొచ్చు. The strength of brothers, అన్నదమ్ముల శక్తి. అయితే మీకో పరీక్ష పెడతానంటూ మంత్రి చెవిలో ఏదో చెప్పాడు రాజు. అయితే అంటే మనం then అని రాయొచ్చు, అప్పుడు లేదా అయితే. మీకో పరీక్ష పెడతానంటూ మంత్రి చెవిలో ఏదో చెప్పాడు, రాజు చెప్పాడు కాబట్టి ఇక్కడ రాజుని సబ్జెక్ట్గా చేసుకోవాలి. Then the king చెవిలో ఏదో చెప్పాడు కాబట్టి then the king whispered అని చెప్పాలి. విస్పర్డ్ అంటే ఏదో గుసగుసలాడడం. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. విస్పర్డ్ సంథింగ్, సంథింగ్ అంటే ఏదో. చూడాలి, ఇక్కడ యాజ్ it గా మనం రాస్తున్నాం. ఏదో అంటే సంథింగ్. మంత్రి చెవిలో ఇంటూ మినిస్టర్స్ ఇయర్. Then అప్పుడు the king whispered, చెవిలో చెప్పాడు. ఇది వీటిలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. సంథింగ్ ఏదో, ఈ మంత్రి చెవిలో, మంత్రి యొక్క చెవిలో. ఇక్కడ అపాస్ట్రఫీ రాసాం ఆర్ పక్కన కాబట్టి ఇది మంత్రి యొక్క. ఎస్ పక్కన అపాస్ట్రఫీ రాస్తే మంత్రుల యొక్క అని చెప్పాలి. ఇలా మినిస్టర్స్ ఇయర్స్, మంత్రి చెవిలో ఏదో చెప్పాడు. మీకో పరీక్ష పెడతానంటూ, సేయింగ్ అంటే చెబుతూ. Let me test you. ఇక్కడ ఇన్వర్టెడ్ కామా రాసాం కాబట్టి మనం దీన్ని సింపుల్గా ప్రజెంట్ టెన్స్లో రాసుకోవచ్చు. జనరల్గా ఈ కథ అంతా కూడా పాస్ట్ టెన్స్లో ఉంది. మనం ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్లో రాసాం కాబట్టి దీన్ని ప్రజెంట్ టెన్స్లో చెప్పొచ్చు. మీకు పరీక్ష పెడతానంటూ మంత్రి చెవిలో ఏదో చెప్పాడు రాజు. రాజు చెప్పాడు కాబట్టి రాజును సబ్జెక్ట్గా తీసుకోవచ్చు. Then అయితే the king whispered something into minister's ear saying let me test you. వెంటనే భటులు ఓ పెద్ద పెట్టెను తీసుకొచ్చారు. అందులో ఏముందో కనిపెట్టండి మరి అన్నాడు రాజు. Immediately the guards brought a big box.
Now find out what's inside it, said the king.
అందులో గుండ్రని చిన్న వస్తువు ఉంది చెప్పాడు పెద్దవాడు. అది దానిమ్మకాయ అన్నారు మిగతా ఇద్దరు. There is a small round object inside. అందులో గుండ్రని చిన్న వస్తువు ఉంది. There is a small round object, చిన్న గుండ్రని వస్తువు, ఇన్సైడ్ అందులో. There is there is a small round object inside. అందులో గుండ్రని చిన్న వస్తువు ఉంది. సెడ్ అన్నారు. The elder brother పెద్ద అన్నయ్య అన్నాడు. ఇది ఇన్వర్టెడ్ కామాస్లో రాసాం కాబట్టి ఇక్కడ ప్రజెంట్ టెన్స్లో చెప్పడం జరిగింది. ఇలా it's a pomegranate, అది దానిమ్మకాయ. ఇక్కడ కూడా ఇన్వర్టెడ్ కామాస్ రాసాం, గమనించాలి. సెడ్ the other two, మిగతా ఇద్దరు అన్నారు. పెద్దవాడు ఏం చెప్పాడంటే అందులో గుండ్రని ఒక చిన్న వస్తువు ఉంది అని చెప్పాడు. అది దానిమ్మకాయ అని మిగిలిన ఇద్దరు అన్నారు. రాజు ఆ పెట్టెలో నుంచి దానిమ్మకాయను తీసి చూపించగా అందరూ ఆశ్చర్యపోయారు. అంత ఖచ్చితంగా ఎలా చెప్పారని అడిగాడు రాజు. When the king took out the pomegranate from the box and showed it, everyone was astonished. The king asked, how could you tell so accurately? When the king took out the pomegranate from the box, when అనేది వాక్యంలో ఉంటే అప్పుడవుతుంది, క్వశ్చన్ మార్క్లో ఉంటే ఎప్పుడవుతుంది. When when the king took out అంటే రాజు బయటికి తీసినప్పుడు, the pomegranate ఆ దానిమ్మకాయను, ఫ్రమ్ the box ఆ పెట్టె నుండి ఆ దానిమ్మకాయను తీసినప్పుడు, అండ్ మరియు, షోడ్ it.
చూపించాడు. Everyone was astonished. ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయారు. రాజు ఆ పెట్టెలోంచి దానిమ్మకాయను తీసి చూపించగా అందరూ ఆశ్చర్యపోయారు. When the king took out the pomegranate from the box and showed it, చూపించగా everyone was astonished. Surprised అనేది కూడా వాడొచ్చు. ఇలాంటి కథలు ట్రాన్స్లేట్ చేసేటప్పుడు, లిటరల్గా రాసేటప్పుడు ఇలాంటి పదాలు రాస్తూ ఉండాలి. ఎవ్రీ వన్ వాజ్ ఆస్టానిష్డ్ అంటే అందరూ ఆశ్చర్యపోయారు. The king asked, రాజు అడిగారు. ఆస్క్డ్ అనేది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. టుక్ అవుట్ అనేది కూడా సింపుల్ పాస్ట్ టెన్స్లోనే ఉంది. How could you tell so accurately? Could అంటే గలగడం, టెల్ చెప్పగలిగారు. How could you tell, మీరు ఎలా చెప్పగలిగారు? సో అక్యురేట్లీ అంత ఖచ్చితంగా, మీరు అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలిగారని రాజు అడిగాడు. రాజు ఆ పెట్టెలోంచి దానిమ్మకాయను తీసి చూపించగా అందరూ ఆశ్చర్యపోయారు. అంత ఖచ్చితంగా ఎలా చెప్పారని అడిగాడు రాజు. When the king took out the pomegranate from the box and showed it, everyone was astonished. The king asked, how could you tell so accurately? భటులు పెట్టెను మోసుకొచ్చే విధానం చూసి బరువు లేదని తెలిసింది. తరువాత దాన్ని కింద పెడుతుండగా ఏదో దొర్లిన శబ్దం వినిపించింది. దానిమ్మ తోట వైపు నుంచి తీసుకురావడంతో లోపల ఉన్నదేంటో అర్థమైంది అన్నారా సోదరులు. The brothers replied, we noticed the way the guards carried the box. It seemed light in weight. Then when they set it down, we heard something rolling inside. Since it was brought from the direction of the pomegranate garden, we understood what must be inside. We noticed, మేము గమనించాము. వి అంటే ఎవరు? బ్రదర్స్. వి అనేది ఇక్కడ సబ్జెక్టు, నోటీస్డ్ అనేది వీటు. The brothers replied, అన్నదమ్ములు రిప్లైడ్ తిరిగి సమాధానం ఇచ్చారు. ఈ రిప్లైడ్ అనేది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The brothers అనేది సబ్జెక్ట్, వి అంటే ఆ బ్రదర్స్ అన్నదమ్ములు సబ్జెక్ట్, నోటీస్డ్ గమనించాము, ఇది వీటిలో ఉంది. The way the guards carried the box, భటులు పెట్టెను మోసుకొచ్చే విధానం. The way ఆ విధానం, the guards భటులు, క్యారీడ్ the box ఆ పెట్టెను తీసుకొచ్చే విధానం మేము గమనించాము. భటులు పెట్టెను మోసుకొచ్చే విధానం చూసి బరువు లేదని తెలిసింది. It seemed అంటే అనిపించింది. సీమ్డ్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. లైట్ ఇన్ వెయిట్ అది బరువు తక్కువ ఉందని లేదా బరువు లేదని అనిపించింది. వారు తీసుకొచ్చే విధానాన్ని చూసి మేము ఆ పెట్టె బరువు లేదని మాకు అనిపించింది. Then అప్పుడు, when they set it down, when అంటే అప్పుడు, దే వారు, భటులు, సెట్ it down ఆ పెట్టెను కింద పెట్టినప్పుడు, we heard మేము విన్నాము. హర్డ్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. సంథింగ్ ఏదో విన్నాము. రోలింగ్ ఇన్సైడ్ ఏదో దొర్లిన శబ్దం లోపల అనిపించింది. Since it was brought from the direction of the pomegranate garden. Since అంటే కారణంగా లేదా యాజ్ అని కూడా రాసుకోవచ్చు. As it was brought, it అంటే ఆ పెట్టె, వాజ్ బ్రాట్ ఇది సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది, ప్యాసివైజ్ లో ఉంది. It was brought ఎవరో తీసుకొచ్చారు దాన్ని కాబట్టి ఇది ప్యాసివైజ్ లో ఉంది. It was brought దాన్ని తీసుకొచ్చారు. From the direction of the pomegranate garden దానిమ్మ తోట వైపు నుంచి తీసుకురావడంతో, ఫ్రమ్ అంటే నుండి, the direction of the pomegranate garden ఆ దానిమ్మ తోట నుండి దాన్ని తీసుకురావడంతో, we understood మాకు అర్థమైంది లేదా మేము అర్థం చేసుకున్నాము. What must be inside లోపల ఉన్నదేంటో అర్థమైంది, మేము అర్థం చేసుకున్నాము. మొత్తంగా భటులు పెట్టెను మోసుకొచ్చే విధానం చూసి బరువు లేదని తెలిసింది. తర్వాత దాన్ని కింద పెడుతుండగా ఏదో దొర్లిన శబ్దం వినిపించింది. దానిమ్మ తోట వైపు నుంచి తీసుకురావడంతో లోపల ఉన్నదేంటో అర్థమైంది అన్నారా సోదరులు. The brothers replied, we noticed the way guards carried the box. It seemed light in weight. Then when they set it down, we heard something rolling inside. Since it was brought from the direction of the pomegranate garden, we understood what must be inside. మరి ఆ ఒంటె విషయం ఎలా అని రాజు అడగడంతో ఒంటె అడుగులు పెద్దవిగా కనిపించడంతో దానిది భారీ ఆకారం అనుకున్నాం. అక్కడే ఆడమనిషితో పాటు బిడ్డ అడుగులు కనిపించాయి. Then The king then asked, and what about the matter of the camel? They explained, the footprints were large, so we assumed it was a big camel. Along with them, we also saw the footprints of a woman and child. The king then asked, the king ఆ రాజు, then అప్పుడు, ఆస్క్డ్ అడిగాడు, and what what about the matter of the camel? మరి ఆ ఒంటె విషయం గురించి ఏంటి అని అడిగారు. They explained వారు వివరించారు. ఎవరు? ఆ అన్నదమ్ములు. The footprints were large. The footprints అంటే ఆ అడుగులు, వర్ లార్జ్ పెద్దవిగా ఉన్నాయి. సో we assumed మేము ఊహించాము, మేము పసిగట్టాము అనే ఉద్దేశంగా చెప్పొచ్చు. అస్యూమ్డ్ అనేది వీటిలో ఉంది. It was a big camel, అది భారీ ఆకారం అనుకున్నాం. ఏ బిగ్ క్యామెల్ భారీ ఒంటె అనుకున్నాము. అలాంగ్ విత్ దెమ్ వాటితో పాటు, ఆ అడుగులతో పాటు, we also సా మేము కూడా చూసాము, the footprints of a woman and a child. ఆ ఒంటె అడుగులతో పాటు అక్కడే ఆడ మనిషితో పాటు బిడ్డ అడుగులు కనిపించాయి. The footprints of a woman ఒక ఆడ మనిషి యొక్క అడుగులు, అండ్ మరియు, ఏ చైల్డ్ ఒక బిడ్డ యొక్క అడుగులు చూసాము. We also సా మేము కూడా చూసాము. మరి ఆ ఒంటె విషయం ఎలా అని రాజు అడగడంతో ఒంటె అడుగులు పెద్దవిగా కనిపించడంతో దానిది భారీ ఆకారం అనుకున్నాము. అక్కడే ఆడ మనిషితో పాటు బిడ్డ అడుగులు కనిపించాయి. The king then asked, and what about the matter of the camel? They explained, the footprints were large, so we assumed it was a big camel. Along with them, we also saw the footprints of a man and a child. రోడ్డుకు కుడి పక్క ఉన్న గడ్డిని మాత్రమే తినడంతో దానికి ఎడమ కన్ను కనిపించదని అర్థమైంది అంటూ వివరించారు. ఆ అన్నదమ్ముల పరిశీలనా శక్తికి మెచ్చిన రాజు వారిని రాజ్య సలహాదారులుగా నియమించాడు. Since the camel ate only the grass on the right side of the road, we concluded that it could not see with its left eye. Impressed by the brothers' keen powers of observation, the king appointed them as royal advisors. Since the camel ate only the grass on the right side of the road, since కారణంగా, the camel ఆ ఒంటె, ఏట్ అంటే తిన్నది, ఓన్లీ కేవలం, the gross ఆ గడ్డి, on the right side of the road రోడ్డుకు కుడి పక్కన ఉన్న గడ్డిని మాత్రమే తినడంతో, on the right side of the road రోడ్డు కుడి పక్కన ఉన్నటువంటి గడ్డిని మాత్రమే తినడంతో, తిన్న కారణంగా, వి కన్క్లూడెడ్ అంటే మేము ఒక ముగింపుకు వచ్చాము లేదా మాకు అర్థమైంది లేదా we understood that అని. It could not see అది చూడలేదు, with its left eye. With అంటే తో, ఇట్స్ దాని యొక్క, లెఫ్ట్ I ఎడమ కంటితో చూడలేదని మేము ఒక ముగింపుకు వచ్చాము లేదా మేము అర్థం చేసుకున్నాము. రోడ్డుకు కుడి పక్క ఉన్న గడ్డిని మాత్రమే తినడంతో దానికి ఎడమ కన్ను కనిపించదని అర్థమైంది అంటూ వివరించారు. సిన్స్ the camel లేదా యాస్ అని కూడా చెప్పొచ్చు. As the camel ate only the grass on the right side of the road, we concluded that it could not see with its left eye. It could not see అంటే చూడలేకపోతుంది. ఇట్ అంటే ఇక్కడ క్యామెల్ ఒంటె. Impressed by the brothers keen powers of observation. Impressed అంటే ఆకట్టుకున్నటువంటి, by brothers keen powers of observation ఆ అన్నదమ్ముల పరిశీలనా శక్తికి మెచ్చినటువంటి, the king రాజు లేదా ఆకట్టుకున్నటువంటి, ఆ అన్నదమ్ముల పరిశీలనా శక్తికి మెచ్చినటువంటి రాజు, the king appointed నియమించాడు, దెమ్ వారిని, ఆ అన్నదమ్ములను, యాస్ వలే, రాయల్ అడ్వైజర్స్ రాజ్య సలహాదారులుగా నియమించాడు. మొత్తంగా రోడ్డుకు కుడి పక్కన ఉన్న గడ్డిని మాత్రమే తినడంతో దానికి ఎడమ కన్ను కనిపించదని అర్థమైంది అంటూ వివరించారు. ఆ అన్నదమ్ముల పరిశీలనా శక్తికి మెచ్చినటువంటి రాజు వారిని రాజ్య సలహాదారులుగా వారిని రాజ్య సలహాదారులుగా నియమించాడు. Since the camel ate only the grass on the right side of the road, we concluded లేదా we understood that it could not see with its left eye. Impressed by brothers keen powers of observation, the king appointed them as royal advisors. ఇలా ప్రతిరోజు తెలుగులో ఉన్నటువంటి కథలను ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.